అందరికి నమస్కారం చాలా సంతోషంగా ఉంది అక్కసెల్లెలు అమ్మలు అమ్మలో అందరు కూడా చాలా ప్రేమతో చిరునవ్వులతో కూలహర్షణ గురించి ప్రకటించినందుకు మీ అందరికీ మీ అందరూ కూడా జగనన్న మీద నమ్మకంతో నా మీద నమ్మకంతో సానుకూలని కోల్ చేసి అక్కడ జగనన్న ముఖ్యమంత్రి అవడానికి ఇక్కడ రెండవ సార్ నేను ఎమ్మెల్యే అవ్వడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ప్రతిస్తున్నాను ఈ ఆత్మకత మీకు అంతగా ఉంటూ జగన్మోహన్ ఎక్కడ ఇచ్చే ప్రతి నన్ఫ్యాన్స్కి కూడా పార్టీ చూడకుండా పొలం చూడకుండా మతం చూడకుండా పేదవాళ్ళు అరువుడెట్టే చారు అన్నీ కూడా నీ ఇంటికే వచ్చే వినక మేము ముందుకు నడిచామన్న విషయం మీ అందరూ కూడా గుర్తు సో అన్నీ ఒక ఎత్తయితే ఈ రోజు మీరు కోరుకునే తాగునీరు నీరు ముప్పై నలభై ఏళ్ళగా మీరంతా కూడా కొండకిన నుంచి నీళ్లు కావాలి అని కోరుకుంటున్నారు యాక్చువల్ గా బుకాగ్రహాల మీరుగా ఈరోజు దాదాపుగా పదహారు విలేజెస్ పదహారు హ్యాబిటేషన్స్ పన్నెండు కిలోమీటర్లు అరవై ఏడు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు ఖర్చుపెట్టి దాదాపుగా నగరిలో పంచాయతీ పంచాయతీ ఆర్గ్రా పంచాయతీ నంబాకం నుంచి జిఎన్ పంచాయతీకి పంచాయతీకి మొత్తం ఐదు ఇచ్చినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే వెళ్తే కాకుండా గడప గడపకు మేము వచ్చినప్పుడు మీరు కోరుకున్న అనేక కార్యక్రమాల్ని దాదాపుగా ఈ రోజు పూర్తి చేసినందుకు చాలా హ్యాపీగా ధైర్యంగా మళ్ళీ మళ్ళీ మీ ఓటు ఇరవై నాలుగు జగన్ అందరికి నాకు ఫ్యాన్ గుర్తుకు మాత్రమే కూడా ఎందుకంటే ఈరోజు మీకు చూస్తే ఒక గ్రామ పక్క పంచాయతీకి దాదాపుగా కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలని ఈరోజు మీ అకౌంట్లకి మీ ఇంటికే వెల్ఫైర్ ద్వారా అందించడం జరిగింది ఇలా ఏ ప్రభుత్వం ఇంతవరకు చేయలేదు ప్రతి కుటుంబంలో ఎంత మంది అర్హులుంటే అమ్మఒయ పెన్షన్ చేయూత ఆసరా రైతు భరోసా ఎవరికి ఉంటే వాళ్ళకి నేరుగా అకౌంట్ పెన్షన్ నేరుగా ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది అలాగే ఈరోజు నేరుగా నీళ్లు కూడా మీ గ్రామంలో వచ్చి మీకు అందిస్తున్నారు అదే కాకుండా ఈ రోజు గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా నేను ప్రతి ఇంటికి వచ్చినప్పుడు రోజు ఒక ఎనిమిది రోడ్లు పది లక్షల పది పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలు వెచ్చించి వేయించడం జరిగింది అంతేకాకుండా ఎన్ఆర్జీఎస్ కూడా దాదాపుగా ఏడు లక్షలు పెట్టి వేయించడం జరిగింది అలాగే మీ గ్రామానికి రావడం కోసం మీరు ఎండలో నిలబడకుండా బస్ అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి రెండు రెండున్నర లక్షల రూపాయలతో కట్టించడం జరిగింది అంతేకాకుండా సచివాలయం అగ్రికే వెల్నెస్ సెంటర్ మూడు కలిపి దాదాపుగా ఎనభై ఐదు లక్షల రూపాయలతో మీ ఇంటి వద్ద పరిపాలన చేసే విధంగా మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా మీ సమస్యలు చెప్పుకొని పరిష్కారం తెలుసుకునే విధంగా అన్ని బిల్డింగ్స్ కూడా ఒకే చోట మీకోసం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది సో గతంలో మీరు చూసారు జగనన్న ముఖ్యమంత్రి కానప్పుడు ఈ ఊరు ఎలా ఉండింది ఈ ఊర్లో సంక్షేమం ప్రతి ఇంటికి వచ్చిందా లేదా అలాగే అభివృద్ధి మీ ఊరికి జరిగిందా లేదా ఈ రోజు జగన్ వచ్చాక ప్రతి ఇంటికి ఎంత వెల్ఫేర్ అందింది ప్రతి ఊరికి ఎంత డెవలప్మెంట్ జరిగింది అనేది మీరే ఒకసారి ఆలోచిస్తే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా ఓటు చేయాలని మీరు డిసైడ్ అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే ఎక్కడ మహిళలు సంతోషంగా ఉంటారో అక్కడ దేవతలు తిరుగుతారని పెద్దలు చెప్తారు మహిళలు బాగుంటే ఇల్లు బాగుంటుంది ఊరు బాగుంటుంది రాష్ట్రం బాగుంటుంది అని అడిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అందుకే ప్రతి సంక్షేమ వర్గాన్ని కూడా మహిళల పేరు మీద ఇవ్వడం జరిగింది ఆ ఇంట్లో మహిళని ఆర్థికంగా స్ట్రెంగ్ చేయడమే కాకుండా మరి మగవాళ్ళకి ఈక్వల్ గా వాళ్ళకి అధికారాన్ని గౌరవాన్ని కూడా అందించిన ఘనత జగన్ మాత్రమే దక్కింది ఒక వెల్ఫేరే కాదు ఈ రోజు రాజకీయంగా కానీ ఉద్యోగాల పరంగా చూస్తే కూడా మీరు వాలంటీర్ వ్యవస్థలో యాభై పర్సెంట్ రిక్రూట్ చేయడం అనేది మీరు గమనించాలి ఈరోజు ఆడపిల్లలు ఎందులో తీసిపోరని వారు చదువుకునే విధంగా అమ్మఒడి ఫీజు రియర్స్మెంట్ విద్యా దీవెన వసతి దీవెన ఈ రోజు విదేశీ విద్య వరకు ఆడపిల్ల కూడా మగపిల్లాడికి ఈక్వల్ చదువుకునే విధంగా ఈరోజు రోజు జగనన్న అండగా నిలబడాలన్న విషయాన్ని కూడా మీరు గమనించాలి ఇన్ని గొప్ప పనులు చేస్తున్న జగనన్నకి మహిళా శక్తి అండగా ఉండడమే కాకుండా మీ ఇంట్లో ఉన్న మీ భర్తల్ని మీ కొడుకుల్ని మీ కోడలికి కూడా చెప్పి ఫ్యాన్ గుర్తుకు వేయించాలి ఈ సంక్షేమం అభివృద్ధి ఇలాగే కొనసాగి మనం ఇంకా సంతోషంగా ఇంకా అభివృద్ధి వైపు పరుగులు తీసే విధంగా ముందుకు నడవాలని కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ రోజు ఎంతో ఘనంగా మరి ఈ కార్యక్రమాన్ని చేసిన వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులకి ప్రజాప్రతినిధులకి అధికారులకి పేరు పేరున మనస్ఫూర్తిగా ఎందుకంటే ఒక వర్క్ చేయాలి అంటే మీకు తెలుసు ఆ వర్క్ చేయడానికి చాలా నెలలు పడుతుంది ఫస్ట్ వర్క్ శాంక్షన్ అవ్వాలి తర్వాత దాన్ని వర్క్ చేయాలి తర్వాత బిల్లులు అప్రోచ్ చేయాలి బిల్లులు రావాలి కానీ కూడా పట్టించుకోకుండా మా నాయకులు ఆఫీసర్లు వెనకబడి మాకు కావాలి మా వాళ్ళు కోరుకున్నట్టుగా మేము చేయాలి అని చెప్పి చిత్తశుద్ధిగా చేయడం అనేది కూడా మీరు గమనించాలి ఎందుకంటే ఎన్నికలు వచ్చే మా కొనుకోని ఇచ్చున్నాడు మా బంధువు చెప్పాడు లేదా ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఓట్లు ఇట్లా ఇట్లా పోతే రేపు అభివృద్ధి అనేది జరగదు కాబట్టి రాబోయే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో జగన్ అన్ ఫోర్ రోజు ఫోర్ అని ప్రతి ఒక్కరుగా ప్రేమగా అభిమానంగా కోరుకుంటే సెలవు తీసుకుంటున్నారు